అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, బయట నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీలు అమ్మకాలకి ఏ విధంగా అసలు మార్కెట్ పొజిషన్ ఏంది, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది తెలుసుకుందామండి. రైతు సోదరులకి గమనిక, ఇవాళ సోమవారం యార్డు ఉంది, రేపు సెలవు, రోజు మార్చి రోజు అండి. బుధవారం యార్డు ఉంది, బుధవారం మళ్ళీ యార్డు ఉంది, గురువారం సెలవు, శుక్రవారం యార్డు ఉంది, రోజు మార్చి రోజు అది యార్డు ఉంది. బయట నుంచి సరుకులు చూసుకుంటే 7,000, 6,900 పైన చిలుకు వచ్చింది. అంటే 7,000 బస్తాలు అయితే రావడం జరిగింది. శాంపిల్స్ అయితే చాలా తక్కువ పెట్టారు. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ <clears throat> subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ప్రకటన: స్రవంతి చిల్లీస్ ట్రేడర్సు దుగ్గెంపూడి రఘునాథ్ రెడ్డి గారు ఈ దసరా దేవి నవరాత్రుల సందర్భంగా రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మిక సోదరులకి అందరికి కూడా, మార్కెట్ కమిటీ వారికి ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ తరపున శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. ఇంకా మార్కెట్ వివరాలకు వెళ్తే ముందుగా మనం సీడ్ రకాలు చూద్దామండి. డీడీ అయితే కర్నూలు డీడీ మార్కెట్లో కనపడతలేదండి. ఎందుకంటే రోజు మార్చి రోజు యార్డు, సెలవులు ఉండయి, పెద్దగా అంతగా వ్యాపారాలు ఉండవండి. ఎందుకంటే శాంపిల్సే తక్కువ. మరి పొద్దున వీడియోలో చూసుంటారు. మార్కెట్ అయితే కనపడలేదు. కానీ నాకు టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కనపడిందండి. 12,000 కాడి నుంచి 15,000 దాకా అయితే జరుగుతాయి. ఇంకా 341 కూడా భద్రాచలం అయితే 12,000 కాడి నుంచి మీడియం రకాలు మొదలై డీలక్స్ 15,000 జరుగుతుందండి. మన దేశవాళీ టైప్ అయితే 15,500 జరుగుతున్నాయి మార్కెట్లో. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే దేశవాళీ మార్కెట్లో పెద్ద కనపడలేదు. కానీ నంద్యాల అటువైపు అయితే 14, 14,500 అటు జరుగుతుందండి. ఎక్కువగా 14,000 జరుగుతున్నాయి మనకి నంద్యాల బెల్టీ నెంబర్ 5లు 577 అవి ఉంటాయి అంటే కాబట్టి క్రాసింగ్ ఉంటుంది కాబట్టి మన దేశవాళీ అయితే 15,000 జరుగుతాయి. తర్వాత ఇంకా బుల్లెటు బంగారం ఈ రెండు కూడా సేల్ పరంగా బాగుందండి మార్కెట్లో. కానీ ఇవాళ ఇట్లా పండగ సెలవులని ఒకరోజు మార్కెట్ అని పెద్దగా శాంపిల్స్ అయితే లేవు, కానీ క్వాలిటీలు కూడా లేవండి. వ్యాపారాలకు సంబంధించి అవసరం కొద్దీ వ్యాపారాలు అయితే బాగానే జరిగినాయి, కొంటున్నారు, కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. చూస్తే 12,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 14,500 దాకా జరుగుతున్నాయండి. అటు బంగారం బుల్లెట్.
ఇంకా మనకి తేజ మార్కెట్ కూడా క్వాలిటీ మిర్చి లేదండి. మీడియం మీడియం బెస్ట్ సేల్స్ ఉంది, బెస్ట్ డీలక్స్ తక్కువ ఉన్నా నేను చూసిన మార్కెట్ అయితే 1-2 చోట్ల మాత్రం 14,000 డీలక్స్ క్వాలిటీ, అంటే బెస్ట్ ప్లస్, అంటే అంత హై హెవీ డీలక్స్ కాదు, 14,800 జరిగిందండి. తర్వాత కొన్ని వీడియోలు కూడా మీకు తెలియజేస్తాను, మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. 14,800 మార్కెట్ అయితే నాకు కనపడింది తేజ 12,000 కానించి మొదలై. బిఎఫ్ రకాలైతే 11,000, 11,500 అట్లా జరుగుతున్నాయి. కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ రకాలు. సేల్స్ అవి కూడా అక్కడి నుంచే 14,000 దాకా జరుగుతుంది. ఇంకా 334 సూపర్ 10 విషయానికి వస్తే కొంచెం బిఎఫ్ రకాలు నలుపు తిరిగినాయి, ఇవన్నీ కూడా 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. డీలక్స్ కనుక చూసుకుంటే 34 అయితే 14,500, ఎందుకంటే సైజు తక్కువ, కొంచెం బడ్జెట్ అయిపోయినది. సూపర్ 10 అయితే 14,500 కాంచి 15,000 దాకా జరుగుతున్నాయి. సూపర్ 10 34 అయితే 14,500. తర్వాత మనకి బ్యాడిగి రకాలు చూసుకుంటే ఇవాళ నాకు కనపడ్డాయి కూడా మీడియం మీడియం బెస్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు కనపడ్డాయండి. మార్కెట్లు ఎక్కువగా సరుకులు తక్కువైనా ఎక్కువగా ఇయ్యే కనపడ్డాయి. ఇవి చూసుకుంటే 355 బ్యాడిగి 12,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ 15,000 అయితే, సింజెంటా బ్యాడిగి 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి మార్కెట్లో అటు 11,000 కాడి నుంచి సేల్ పరంగా 13,500 ఎక్కువగా ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్ 14 కాడి నుంచి డీలక్స్ 14,500 అండి. డీలక్స్ క్వాలిటీ 14,500 సింజెంటా బ్యాడిగి. 2043 కూడా క్వాలిటీ ఉండి మిర్చి మార్కెట్లో లేదండి. డీలక్స్ ఎట్లా 14,500 కాంచి 15,000 లోపల జరుగుతున్నాయి. కానీ హెవీ డీలక్స్ అయితే మామూలుగా నాకు బిఎఫ్లు 10,000, 9,500 ఆ రకాలే కనపడ్డాయి. తర్వాత మనకి రోమీ 26 మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదు. ఉండే కూడా 11,000, 12,000 రకాలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ రకాలు కనపడ్డాయి. తర్వాత షార్కులు కూడా పెద్దగా మార్కెట్లో లేదండి. మార్కెట్ ఉంటే కనుక 13,500 జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే కనుక. సన్న కత్తి అయితే 13,000, ఎందుకంటే మీకు అదే చెప్తుంది కూడా టోటల్గా సేల్ పరంగా ఇవాళ సరుకులు తక్కువ కాబట్టి సేల్ బాగుంది, కానీ సరుకులు లేవు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్ లేదు. ఇవి కూడా సన్న కత్తి అయితే 13 నుంచి 13,500 కాంచి 13,500 దాకా జరుగుతున్నాయి షార్కులు. తర్వాత రకాలు ఆర్మూరు. ఇవాళ ఆర్మూరు చాలామంది కూడా అడుగుతున్నారండి వ్యాపారస్తులు క్వాలిటీ వచ్చేసి. నేను చూసిన మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ 12,300 దాకా జరుగుతుందండి. హెవీ డీలక్స్ అయితే 4-5 రూపాయలు జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అడుగుతున్నారు ఆర్మూరు మార్కెట్లో. తర్వాత రకం క్లాసిక్ కూడా 10,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతుంది. క్లాసిక్ కూడా క్వాలిటీ ఉంటే 10,000 కాడి నుంచి 13,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 273 కుబేరా, 273 కుబేరా క్వాలిటీ, ఎందుకంటే 273 ఒక విధంగా చెప్పాలండి షార్టేజ్, అంటే పంటే తక్కువ, ఎక్కడన్నా ఒకసారి కనపడుతుంది. ఉంటే బిఎఫ్లు ఉంటున్నాయి. బిఎఫ్లు కూడా 11-12 వేలు జరుగుతున్నాయి రంగు తిరగకుండా ఉంటే. ఈ సంవత్సరం కాయలు 273 ఉంటే 14,000 దాకా జరుగుతుందండి. కుబేరా 13,500, 273 14,000 దాకా జరుగుతుంది. ఇవి కూడా 11,000 కాడి నుంచి. తర్వాత రకం వచ్చేసి మనకి ఈ నాందార్ సీడ్ రకాలు, ఇవన్నీ క్రాసింగ్ రకాలు కానీ ఇవన్నీ కూడా మార్కెట్లో రంగు తిరగకుండా ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయండి. రంగులు తిరిగితే 8,000, 9,000 క్వాలిటీని బట్టి. ఎందుకంటే గుంటూరు మార్కెట్ రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీద ఆధారపడి నడుస్తుంది. ఇంకా మనకి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. తర్వాత 1081 కూడా మార్కెట్లో లేదండి. మార్కెట్లో 1081 కూడా కనపడలే. కొన్ని మిర్చి రకాలైతే మీరు పొద్దున వీడియో చూశారు, కొన్ని కుట్లు ఖాళీగా ఉన్నాయి. తర్వాత రకం వచ్చేసి ఈ ఎల్లో మిర్చి, ఎల్లో కూడా అడుగుతున్నారండి. ఎల్లో కూడా మార్కెట్లో పెద్దగా కనపడలేదండి ఎల్లో కూడా. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా మనం తాలుమిర్చి చూస్తే తేజ తాలైతే 7,000 కాడి నుంచి 8,000 కొంత ఉందండి. రంగు తక్కువ తాలు 8,000 కాడి నుంచి 9,000 కొద్దిగా రంగున్న తాలు. అక్కడి నుంచి లాల్ కట్టు అంటే బాగా రంగున్న తాలు 9,500, 10,000 లోపు జరుగుతుంది. మిగతా 334 తాలు కానీ, సీడు తాలు, బ్యాడిగి తాలు, ఆర్మూర్ తాలు, ఈ తాలు 341 కానీ, డీడీ తాలు కానీ ఇవన్నీ కూడా మంచి రంగులుంటే 7,000, 7,500 341 తాలు కానీ ఇవి జరుగుతున్నాయి. 34 తాలు అయితే 6,500 నుంచి 7,000 లోపు జరుగుతున్నాయి. ఈ ఆర్మూర్ తాలు కానీ, షార్క్ తాలు ఇవన్నీ కూడా 7,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏదైనా ఇవ్వాలేందంటే కొంచెం రోజు మార్చి రోజు అని సరుకులు పెద్దగా లేకపోయినా సేల్స్ అయితే నాకు పర్లేదు అనిపించిందండి. వ్యాపారస్తులు కూడా తక్కువే, వ్యాపారస్తులు తక్కువ ఉన్న వ్యాపారస్తులు కూడా మార్కెట్లో కొంత సేల్స్ పరంగా ఉన్న క్వాలిటీని మీద ఆధారపడి సరుకులు అయితే కొనటం జరిగింది. ఈరోజు ఉండోట్లలో కూడా భద్రాచలం కూడా క్వాలిటీ ఉంటే అటు 12,000 కాడి నుంచి మీడియం రకాలు మొదలై డీలక్స్ 15,000 కూడా జరిగినాయండి. మిగతా డీడీ ఒకటే మార్కెట్లో కొన్ని రకాలైతే మార్కెట్లో కనపడలేదు, కానీ మిగతా రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగానే ఉండే, బ్యాడిగీలు కానీ ఇవన్నీ కానీ. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెట్టే. మరొకసారి చెప్తున్నానండి, ఇవాళ సోమవారం, రేపు 30 తారీఖు మార్కెట్ యార్డుకి అయితే సెలవు. మళ్ళీ ఎల్లుండి యార్డు ఉందండి.
రేపు సెలవు, ఎల్లుండి బుధవారం ఉంది, మళ్ళీ గురువారం సెలవు, మళ్ళీ శుక్రవారం మార్కెట్ ఉంది, శని ఆదివారం సాధారణ సెలవులు. రైతు సోదరులు అయితే గమనించండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.